హలో నమస్తే, అందరు బాగున్నారా? ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేశాను అని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా. ఆ వీడియో పోస్ట్ చేసి కూడా ఐదు రోజులు అయింది. అప్పుడు నేను సిక్స్టీ పాయింట్ నైన్ ఉన్నాను అని చెప్పాను. ఇప్పుడు Weight loss update ఏంటి అంటే నేను సిక్స్టీ పాయింట్ ఫైవ్కి వచ్చాను. ఇది ఫోర్ డేస్ తర్వాత. ఒకరేమన్నారు అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ సస్టైనబుల్గా ఉండదు అని చెప్పేసి. కరెక్టే, సస్టైనబుల్గా ఎప్పుడు ఉండదు అంటే మనము ప్రోటీన్ ఫైబర్ కావాల్సినంత తీసుకోనప్పుడు. బట్ నేను నా డైటీషియన్ హెల్ప్తోనే కావాల్సినంత ప్రోటీన్ విటమిన్స్ ఉండేలాగా చూసుకుంటున్నాను ఫుడ్లో. I mean fibre కూడా ఉండేలాగా చూసుకుంటున్నాను. రెండు పూట్లా తింటున్నాను అంటే తక్కువ తింటున్నాను కాదండి, కావాల్సినంత తింటున్నాను. మీరు కావాల్సినంత ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నారు అంటే ఆకలి కూడా చాలా తక్కువ అవుతుంది. అది కూడా కావాల్సినంత తింటున్నాను, నేను హ్యాపీగా హెల్తీగా తింటున్నాను. So don't worry. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే నన్ను చూసి ఎవరైనా ఇన్స్పైర్ అయ్యారు, మోటివేట్ అయ్యి స్టార్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళు కూడా ప్రోటీన్ ఉండేలాగా చూసుకుంటారు అని చెప్పి చెప్తున్నాను అంతే. ఒక చిన్న Weight loss update. ఇంకా పోతే మాకు ఇక్కడ ఇంకా స్లోగా సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ డే మేము వాకింగ్కి అయితే వచ్చాము. నేను మా ఆయన బయట వాకింగ్కి వెళ్తూనే ఆన్ the వేలోనే ఒక డ్రగ్ స్టోర్ ఉంటుంది, అక్కడ ఒక మెడిసిన్ తీసుకోవాలి. అది తీసుకోవడానికి వచ్చాము. కానీ మాకు కావాల్సిన మెడిసిన్ ఫార్మసీ అయితే క్లోజ్ చేశారు. బట్ అదే డ్రగ్ స్టోర్లోనే ఇలా ఒక క్లాతింగ్ సెక్షన్ సపరేట్ ఉంటుంది. ఎక్కువేమి ఉండవు, చిన్న చిన్న క్లాతింగ్ ఇలా చిన్న కొంచెం కలెక్షన్ ఉంటుంది. అండ్ గిఫ్టింగ్ పర్పస్కి ఇలాంటివి ఏమైనా థింగ్స్ కావాలంటే కూడా అక్కడ ఉంటాయి. ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టారంట ఈ స్టోర్లో. అందుకని ఇది నాకు కూడా తెలియదు, బిల్డింగ్కి వెళ్ళేంత వరకు నాకు తెలియదు. ఒక టూ ప్యాంట్స్ బాగున్నాయి కదా ఈ సమ్మర్కి బాగుంటాయి అని చెప్పేసి తీసుకుందామని తీసుకొని, అవి ఆల్రెడీ తక్కువకే ఉన్నాయి, thirteen point nine nine something ఉన్నాయి. సరే వెళ్ళి బిల్లింగ్ దగ్గరికి వెళ్తేనే అవి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్లో ఆఫ్ అని చెప్పారు. రెండు తీసుకోగానే రెండు సేమ్ ప్రైస్కి థర్టీన్ డాలర్స్కి వచ్చాయి. నిన్నైనా ఈస్టర్ కూడా అయిపోయింది కదా, అలా ఈస్టర్ ఎగ్స్ అవన్నీ పెట్టారు. ఎగ్ ఎగ్ హంటింగ్ అబ్బు చేశాడు, ఇలా చాలా జరిగాయి. ఆ తర్వాత మేమేంటంటే మాకు ఇక్కడ ఫోర్ డేస్ హాలిడేస్ ఇచ్చారు. నేను ఇంటికి రాగానే ఫస్ట్ Rajma curry చేసుకుంటున్నాను. రాజ్మా నేను టూ డేస్ అయింది ఫ్రిడ్జ్లో ఉడికించి అలానే పెట్టాను, మర్చిపోతున్నాను. అది ఒట్టిది సాలడ్ లాగా చేసుకుందామంటే అసలు ఇంట్రెస్ట్ రాలేదు. ఒక్కొక్కసారి మనకు అలా కూడా అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకే ఈరోజు నేను ఇంకా ఫాస్టింగ్ ఫినిష్ చేద్దాము అని చెప్పేసి evening four five five o'clock అనుకుంటాను, నేను ఇక్కడ ఇంటికి వచ్చి ఇది చేసుకుంటున్నాను, కర్రీ చేసుకుంటున్నాను. Rajma curry రొట్టె చేసుకుందాం అనుకున్నాను ఈరోజు కాంబినేషను. సో దీనికి ఏంటంటే మనం ఆనియన్స్ అవి చిన్నగా కట్ చేసుకొని తర్వాత అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టొమాటో తీసుకున్నాను, దాన్ని కూడా మిక్సీకి వేసి ఇలా మెత్తగా ప్యూరీలాగా చేసుకున్నాను. అది కూడా వేసి బాగా వేయించుకోవాలి. టమాటా పచ్చివాసన వచ్చిందంటే టేస్ట్ అస్సలు బాగోదు. అందుకే ఇక్కడ వేయించుకోవడం అనేది, I mean ఆ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. తర్వాత అది వేగిన తర్వాత అందులోకి పసుపు, ఉప్పు, ఉప్పు కాదు పసుపు, కారం, గరం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి బాగా కలుపుతున్నాను. మీ దగ్గర గరం మసాలా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఇప్పటికే మసాలాలు ఎక్కువైపోయాయని వేసుకోలేదు.
వీటన్నిటిని కలిపి కూడా కొద్దిసేపు మూత పెట్టి అలా మగ్గించాలి. సో that కొంచెం స్మెల్ అది పోయి నీట్గా ఉంటుందని. దీన్ని ఇలా మగ్గించడంలోనే టేస్ట్ కూడా బాగుంటుందండి. మీరు ఆయిల్ కూడా ఎక్కువ యూస్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అలా యూస్ చేస్తే సరిపోతుంది. అది మగ్గిన తరువాత ఎయిట్ నైన్ అవర్స్ సోక్ చేసుకొని తర్వాత ఉడికించుకొని పెట్టుకున్న రాజ్మా ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలి. నేను రాజ్మా ఉడికించుకునేటప్పుడే అందులో కొంచెం ఉప్పేసాను కాబట్టి తర్వాత కర్రీలోకి వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. అన్నట్టు నేను మీకు స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. ఏంటి అంటే ఆనియన్ వేయించుకుంటాం కదా, అప్పుడే నేను ఒక చిన్న చెక్క ముక్క కూడా వేసాను. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఈ రాజ్మా వాటర్తో సహా అలానే వేసేసి ఇంకొంచెం నీళ్లు వేసేసి అందులోకి ఉప్పు వేసి కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలి. కొంచెం గ్రేవీ థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకొని అందులోకి మనం పైన కొత్తిమీర చల్లేసుకుంటే మనకి Rajma curry రెడీ అవుతుంది. అసలు ఎంత బాగుందో, రొట్టెలోకి కూడా పుల్ల పుల్లగా భలే వస్తుంది టేస్ట్ అయితే. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. మంచి ప్రోటీన్ ఫుడ్ ఇదైతే. రాజ్మాలో మనకి మంచిగా కావాల్సిన అన్ని ప్రోటీన్, వైటమిన్ దొరుకుతాయి కాబట్టి బాగా హ్యాపీగా తీసుకోవచ్చు. నా డే ఫినిష్ చేసేది నేను ఈరోజు దీంతోనే రెండు రొట్టె అండ్ కొంచెం క్యూకంబర్ పెట్టుకున్నాను, క్యారెట్ అయిపోయింది. అండ్ ఇదేమో ఇంకొక డే అనమాట. ఇక్కడ ఏంటంటే మాకు ఈరోజు సీతారామ కళ్యాణం చేస్తున్నారు. సో దానికోసమని రెడీ అవుతున్నాము. ఏంటి ఇంత లేట్గా అంటే ఇక్కడ ఇంకా హాలిడే లాంగ్ వీకెండ్ కూడా వచ్చింది. అండ్ ఎందుకు పెట్టుకున్నారో నాకు తెలియదు కానీ ఎగ్జాక్ట్గా. సో ఇప్పుడైతే సీతారామ కళ్యాణం పెట్టారు. చాలామంది తెలుగు వాళ్ళు వస్తున్నారు. సో యా అందుకే మేము కూడా రెడీ అయ్యి వెళ్తున్నాము. ఏదో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ హడావిడి హడావిడిగా అయిపోయింది. నేనైతే ఒక మూడు శారీస్ మార్చుకున్నాను, ఎందుకో సెట్ అవ్వలేదు అని చెప్పేసి ఫైనల్లీ ఇలా రెడీ అయ్యి హడావిడిగా వెళ్తున్నాము. పండుకి ఇలా హాఫ్ శారీ వేశాను, బాగుంటుంది అని చెప్పేసి. మళ్ళీ ఇలాంటి అకేషన్స్కి తప్ప వేరే వేటికి వేసుకోదు కదా, అందుకోసమని. అండ్ that summer కూడా వచ్చేస్తుంది, ఇలాంటి డ్రెస్సులన్నీ బయటకు తీయాల్సిన టైం కూడా వచ్చేసింది అనిపించింది. కళ్యాణం అయితే అసలు ఎంత అద్భుతంగా జరిగిందంటే చాలా బాగా జరిగింది. జనాలు కూడా అంతమంది వస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంతమంది కలిసారు బాగా. రిటర్న్ వచ్చేసరికి బాగా టయర్డ్ కూడా అయిపోయాము. నిన్న తలస్నానం చేశాను, తల బాగా బరువు కూడా ఎక్కింది. మధ్యాహ్నం కాసేపు పడుకొని లేస్తే కానీ ఆ తల బరువు అనేది దిగలేదు. అండ్ కానీ డ్రౌజీగా ఉన్నింది, ఎందుకంటే అంతకు ముందు రోజు ఇంకో జరిగింది, అదేంటో కూడా చెప్తాను. ఇలా పడుకుంటే అలా నిద్ర వచ్చేసింది. వీకెండ్ కదా, ఇంకేం పని ఉంటుంది. ఇది ఆదివారం పెట్టారు. బేసిక్గా లాస్ట్ ఫోర్ డేస్ ఏం జరిగింది అనేది నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఈవెంట్ లాగా జరిగింది. హాలిడేస్ ఎలా వచ్చి ఎలా అయిపోయాయో తెలియలేదు. ఇంకా పండుగకి ఎప్పుడు ఒక పిచ్చి ఉంటుంది, ఏదో ఒకటి బేక్ చేయాలి, కుక్ చేయాలి అని చెప్పి. Especially sweets, either sweets or either potato ఏదో ఒకటి. సో అయితే ఈరోజు వాళ్ళ ఫ్రెండ్ ఎప్పుడో బ్రౌనీ చేసిందంట, ఆ బ్రౌనీని ట్రై చేస్తా అని చెప్పి ట్రై చేస్తుంది. ఇది బనానాతో చేసిండే బ్రౌనీ, టేస్ట్ ఎలా వస్తుందో అని చెప్పి నేను షూట్ చేయలేదు, కానీ టేస్ట్ ఇంత బాగా వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
వేడివేడిగా ఉన్న దాన్ని తీస్తే ఇలా కొంచెం దానికి అతుక్కున్నట్టు అనిపించింది, కానీ నార్మల్గా అయిన తర్వాత చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఏదేమైనా కానీ పండు బేకింగ్లో ఈ మధ్యన ఎక్స్పర్ట్ అయిపోతుంది. ఏ రెసిపీస్ చూసినా కూడా నేను కుక్ చేస్తా కుక్ చేస్తా అని చెప్పి అన్నిట్లో హిట్ అయిపోతున్నాయి ఆ రెసిపీస్ కూడా.
మంచిగా.
Charvi, come here. Are you excited to taste? Okay, done. పెడతావా డ్రైగా? ఏం క్లోజ్ చేయవా
చార్వి చూసుకో.
చార్వి?
Good.
ఏ తిని చెప్పాలి.
It smells good and it's good.
Taste ఎలా ఉంది?
Good.
బాగుందా? బాగుందా చార్వి?
Yeah.
ఏ శ్రవణ్ వాళ్ళని కూడా పిలుచు. అబ్బమ్మ టేస్ట్ చేద్దురా.
బనానా ఫ్లేవర్ రావట్లేవా?
నానా చార్వి,
డాడీ సారీ శ్రవణ్.
ఇది జస్ట్ టేస్ట్ కోసం. ఎలా ఉందో చెప్పాలి. ఎలా ఉంది అబ్బు? Nice nice.
It's good. Yeah.
All credits goes to అక్క.
Thank you.
It's good.
You want?
వామ్మో, పండు అప్పుడే ఎంత పెద్దగా అయిపోతుందో. బేకింగ్ కూడా స్టార్ట్ చేసింది. నేను కొంచెం కొంచెం హెల్ప్ చేస్తున్నాను, జస్ట్ అవెన్ సెట్టింగ్స్ అవే. మొత్తం మిక్స్ అంతా బేకింగ్కి తనే చేసేసింది. నేను అసలు ఇంత కూడా నేను అసలు ఏం కలిపిందో కూడా చూడలేదు. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి అని హెల్ప్ చేశానంతే, మొత్తం తనే చేసుకుంది. మరి ఇన్ని పనులు చేసుకున్న పండుకి ఒక చిన్న సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాము. అదేంటి అంటే మ్యాంగోస్ ఇండియన్ స్టోర్ నుంచి తెప్పించాము. మా ఇంట్లో అందరికంటే ఎక్కువ మ్యాంగోస్ అంటే పండుకే ఇష్టము. అందుకే తనకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి తెచ్చిన వెంటనే నేను ఓపెన్ చేసి స్మెల్ చూసి, నాకు కూడా చాలా ఇష్టం లేండి, అఫ్కోర్స్ పండు తర్వాతనే ఎవరికైనా కానీ, స్మెల్ చేసి నేను అలానే రూమ్లో ఎత్తిపెట్టేశాను అనమాట. తనకి చూపిద్దాము, సర్ప్రైజ్గా చూపిద్దామని చెప్పేసి. చిన్న సర్ప్రైజ్ ఇస్తాను, నువ్వు రెడీ అయ్యరా అని చెప్తే పండునే మాకు షాక్ ఇచ్చింది. అదేంటి అంటే ఇయర్ రింగ్ పోగొట్టుకుంది. ఆ సైడ్ ఇది ఎక్కడ పోగొట్టాలే?
నేను ఎక్కడ పోగొడతావా?
ఇంకెవరు పోగొడతారు? నేను వచ్చి పోగొడతానా?
లేదమ్మా, ఎక్కడ పడి ఉంటుంది ఇంట్లో.
బంగారం కాస్ట్లీ ఉంది. బంగారం బంగారం
అడక్కు.
నాకు బంగారం కావాలి.
అడక్కు.
పండుగానికి ఇయర్ రింగ్, కొత్త ఇయర్ రింగ్ తీస్తే నాకు కూడా తీయించాలి, ముందే చెప్తున్నా.
అవసరమే లేదు, ఇయర్ రింగ్సే వద్దు ఎవరికి.
చెవులు చూడు ఎట్లయిపోతున్నాయో, అసలు బూడిపోతున్నాయి.
ఐసింగ్ నుంచి మనం కొనుక్కొచ్చుకుందాం కదా,
I think ఏ వద్దు, లేదు నాకు అవన్నీ పడవు. నాకు బంగారం ఒక్కటే పడుతుంది, డైమండ్స్ కూడా పడతాయి.
మొన్న బీభత్సమైన డీల్లో కొనుక్కొచ్చుకుందాం కదా పోయి.
నాకు డైమండ్స్ కావాలి ఈసారి. డైమండ్
దాంట్లో డైమండ్ పెట్టిద్దాం ఒకటి చిన్నది.
దాంట్లో ఐసింగ్ ఉన్న అడిగి ఒక డైమండ్ పెట్టించుకుందాం చిన్నది.
లేదా పండు
పొద్దున్నే చూసింటిమ్మా.
స్నానం చేసేటప్పుడు పోయిందా ఏంటి కొంపదీసి? చూద్దాం రా, జడేస్తారా ఫస్ట్. ఉంటుంది ఎక్కడో. పండు చాలా కేర్ఫుల్గా ఉంటుంది. ఏమైనా థింగ్స్ ఎత్తిపెట్టుకోవాలి అంటే పాపం ఇలా మిస్ అయిందంటే ఇంక దాని గురించి తెగ ఫీల్ అవుతూ ఉంటుంది.
పండుగ
నిన్న రాత్రి పడిపోలే, ఎప్పుడో పడిపోయింది అది.
మరి మర్రేది రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
Thank you thank you daddy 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 thank you
ఎందుకో కొబ్బ కోసమే ఎంత
thank you. పెట్టుమా పెట్టుమా.
ఎందుకో you felt bad?
I felt bad. పెట్టు. Yeah.
One, two, three.
Mangoes! Mangoes, thank you, Ma. Thank you.
అదే surprise.
Good surprise, thank you, Daddy.
Mangoes చూస్తే ఎక్కలేని ప్రాణాలన్నీ లేచి వచ్చేస్తాయి. లాస్ట్ వీకే అడిగింది తెచ్చుకోవచ్చా అంటే టేస్ట్ బాగుండవేమో అని తీసుకురాలేదు. ఇంకా స్టార్టింగే కదా అంత బాగుండవేమో అనుకున్నాను, కానీ ఇంకా లాస్ట్ ఒక కేసు ఉంటే పట్టుకొచ్చేయమని చెప్పాను, ట్రై చేద్దామని చెప్పి.
లేదు.
అవైతే టేస్ట్ బాగానే ఉన్నాయి. ఇంకా పోతే మేము ఇక్కడ అపార్ట్మెంట్లో ఒక పాట్లక్ చేసుకుంటున్నాము. లాస్ట్ టైం మీకు గుర్తుంటే ఉగాదికి మేము అన్ని రకరకాల ఫుడ్ వెరైటీస్ చేసుకున్నాం కదా. ఈసారి ఏమనుకున్నామంటే ఓన్లీ టిఫిన్స్ చేసుకుందామని చెప్పేసి ఏమైనా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ చేసుకుందాం అనుకున్నాము. ఇది ఫ్రైడే రోజు జరిగిండేది. ఫ్రైడే మాకు హాలిడే ఉన్నింది, అందుకే ఆ రోజు పెట్టుకున్నాము. మేమేం తీసుకెళ్ళాము అండ్ కింద ఏమేం బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయో కిందికి వెళ్ళాక అన్నీ చూపిస్తాను. Just normal traditional suit set వేసుకుందాం అనుకున్నాం, చూడీదార్స్ వేసుకుందాం అందరం అనుకున్నాము. ఇలా మేము అవుట్ఫిట్స్ కూడా రెడీ చేసుకుంటాం, ఏమైనా రీల్స్ అలా చేయాలి అనుకుంటే చేస్తాము అని చెప్పేసి కోఆర్డినేట్ చేసి మాట్లాడుకొని వేసుకుంటూ ఉంటాము.
కోఆర్డినేట్.
ఇలా అయితే బాగుంటుంది కదా. ఏమేం రెసిపీస్ తెచ్చామో ఇప్పుడు చూపిస్తాను. అందరైతే వచ్చేసాము. మేమైతే మూడు రకాల బ్రేక్ఫాస్ట్లు, మూడు రకాల కర్రీస్, సాంబార్ చట్నీ ఇలా ఏమైనా తీసుకుందాం అనుకున్నాము. ఇడ్లీ, ఊతప్పం, పూరీస్ బ్రేక్ఫాస్ట్, దాంట్లోకి చట్నీ, బొంబాయి చట్నీ, పీనట్ చట్నీ అండ్ సాంబారు, నెల్లూరు కారం చట్నీ ఇవన్నమాట. ఇవన్నీ తీసుకున్నాము. మేమైతే ఈ చట్నీ అండ్ బొంబాయి చట్నీ, శనగకాయ చట్నీ అండ్ బొంబాయి చట్నీ తీసుకున్నాము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తీసుకొని వచ్చారు. ఎంత బాగున్నాయి అసలు, తింటుంటే అలా పోతూనే ఉన్నాయి. నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో అని చెప్పేసి పొద్దునంతా ఏం తినలేదు. నా టైమింగ్స్ అడ్జస్ట్ అయ్యేలాగానే చూసుకొని నైట్కి ఈవినింగ్ తిన్నాను అనమాట.
అలా ఎలా కుదిరితే అలా అన్ని ఒక్కొక్కసారి ఇలా టైమ్స్లో కుదరదు కదా, మన ఫాస్టింగ్స్ ఇలా అనుకుంటే కుదరదు కదా, అందుకని నేను టైమింగ్స్ అడ్జస్ట్ చేసుకుంటాను. గుడ్ పార్ట్ ఏంటి అంటే అందరూ లేడీస్ మంచిగా అడ్జస్ట్ అయిపోతారు, ఫ్యామిలీస్ కిడ్స్ అందరూ మంచిగా అడ్జస్ట్ అయిపోతారు కాబట్టి మాకేం ప్రాబ్లం ఉండదు. ఏమైనా రీల్స్ అలా చేసుకోవాలనుకుంటే చేసుకుంటాము, చాలా ఫన్గా ఉంటుంది. అసలు టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. ఆ రోజు కూడా మేము నైట్ మూడు వరకు త్రీ ఓ క్లాక్ వరకు మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటేనే టైం అంతా అయిపోయింది. మాకు ఇక్కడ సోషల్ రూమ్ అని ఒకటి ఉంటుందన్నమాట కింద, అక్కడనే అంటే అపార్ట్మెంట్లోనే కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అక్కడ ఒక రూమ్ బుక్ చేసుకున్నాము అంటే అక్కడ మేము ఇలాంటి పార్టీస్ అలా చేసుకుంటూ ఉంటాము. తిన్న తర్వాత మేము మంచిగా డ్యాన్స్ వేసుకోవడము, రీల్స్ చేయడము, గేమ్స్ ఆడడము, చాలాసేపు అంతాక్షరి ఆడాము ఫ్యామిలీస్ అందరం కలిసి, కిడ్స్ పెద్దలు డంషరాట్స్ ఆడాము. ఇలా చాలా బాగా టైం పాస్ చేసాము. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఈ నాలుగు రోజులైతే ఇలా గడిచాయి. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye bye.